లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం రోజున కామారెడ్డి పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు, గిరిజన కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ బెల్లయ్య నాయక్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన, అదేవిధంగా నిరుద్యోగ సమస్యలపైన, రైతుల సమస్యల బీజేపీ ప్రభుత్వం తన మొండి వైఖరిని ఏ విధంగా అయితే వ్యక్తపరుస్తుందో గమనించాలని తెలియజేశారు. నార్త్ ఇండియాలో బీజేపీ పని అయిపోయిందని, రాహుల్ గాంధీ యొక్క చరిష్మాతో ఈసారి నార్త్ ఇండియాలో భారీ ఎత్తున ఎంపీ సీట్లు గెలవబోతున్నామని ఆయన పేర్కొన్నారు. జోడో యాత్ర, న్యాయయాత్ర రాహుల్ గాంధీ చేయడం వలన నార్త్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ బలంగా పుంజుకుందని ధీమా వ్యక్తం చేశారు. ఇండియా కూటమి ఆధ్వర్యంలో సుమారు 300 సీట్లు గెలవబోతున్నామని వారు చెప్పారు. మరోసారి బీజేపీ ప్రభుత్వం వస్తే ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు పూర్తిగా తీసేస్తారని ఆయన సూచించారు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం అదానీ, అంబానీలకు 16 లక్షల కోట్ల రూపాయలు అప్పచెప్పిందని, కేంద్రంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను 128 పూర్తిగా ప్రైవేటు పరం చేయడం జరిగిందని, దాని వలన ఉద్యోగ భద్రత మొత్తం కోల్పోయినారని చెప్పారు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు తీసివేయడం వలన ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు కూడా నెమ్మదిగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారని వారు సూచించారు. కావున జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ని భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించి రేవంత్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ సెల్ జిల్లా చైర్మన్ రాణా ప్రతాప్ రాథోడ్, లంబాడీ హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ నూనావత్ గణేష్ నాయక్, మాచారెడ్డి మండల సింగిల్ విండో చైర్మన్ పూల్చంద్ నాయక్, నరేష్ రాథోడ్, వినోద్ నాయక్, మాచారెడ్డి మండల ప్రెసిడెంట్ నౌసీలన్ నాయక్, మోతిలాల్ నాయక్, రాజు నాయక్, అంబర్ సింగ్, సర్దార్ శక్రం నాయక్, ఫీర్ సింగ్ నాయక్, మదన్ లాల్, అశోక్ రాథోడ్, రవి నాయక్, చందర్ నాయక్, శంకర్ నాయక్, మాన్సింగ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నూనావత్
సురేష్ షెట్కర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి గిరిజనులందరూ కూడా వన్ సైడెడ్ గా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకు కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేయాలి? దేశంలో పార్లమెంట్ కోసం, ప్రధానమంత్రి ఎన్నికల కోసం ఈ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. బీజేపీ పార్టీ తరఫున గెలిచి ఒక్క పని అంటే ఒక్క పని గిరిజనుల కోసం చేయలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ రక్షణగా ఉన్నటువంటి చట్టాలను తొలగించేటటువంటి ప్రయత్నం బీజేపీ పార్టీ చేసింది. గిరిజన తెగల మధ్యన వైషమ్యాన్ని రెచ్చగొట్టి ఒకరినొకరు చంపుకునేటటువంటి పరిస్థితి ఈ దేశంలో సృష్టించింది బీజేపీ పార్టీ.
మణిపూర్లో మైతేయి కూకీ తెగల మధ్యన వందల వేల మంది చంపుకునేటటువంటి పరిస్థితిని సృష్టించింది కేంద్ర ప్రభుత్వం అని ఆ రాష్ట్ర గవర్నర్ గారు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎంతగా దిగజారిన పరిస్థితులు అంటే బీజేపీ పార్టీ ఇవాళ మణిపూర్లో కానీ, నాగాలాండ్ కానీ, మిజోరాంలో కానీ, త్రిపురలో కానీ పోటీ చేయనటువంటి పరిస్థితి. అంటే పోటీ నుంచి పారిపోయింది పార్లమెంట్ ఎన్నికల్లో. నార్త్ ఈస్ట్ లో సగం రాష్ట్రాల్లో బీజేపీ ఇవాళ పోటీ చేయట్లేదు. ఎందుకంటే అక్కడ గిరిజన తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేసి చాలా దిక్కుల గిరిజనులు ఒకరొకరు చంపుకునేటటువంటి స్థితిని తీసుకొచ్చింది బీజేపీ పార్టీ. కాబట్టి మోడీ గారు మళ్లీ ప్రధానమంత్రి అయితే, మళ్లీ గెలిస్తే అత్యధిక నష్టం జరిగేటటువంటిది గిరిజనులకు జరగబోయేటటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా మనం గిరిజనులు ఈసారి బీజేపీకి వేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇస్తా అంటున్నాడు. ఎస్టీల జనాభా ఇవాళ దేశంలో దాదాపు 10% ఉన్నది. కేంద్ర ప్రభుత్వం అధీనంలో 7.5% మాత్రమే రిజర్వేషన్లు ఉన్నాయి. 10% రిజర్వేషన్లు వచ్చేటటువంటి అవకాశం మనకుంది. అదేవిధంగా ఎస్సీల జనాభా 16% ఉన్నది. 16% రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంది. బీసీల జనగణన లేకపోవడంతో ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు జనాభా ప్రకారం రాలే. సుప్రీంకోర్టు జనాభా లెక్కలు తీసిన తర్వాత బీసీల రిజర్వేషన్లు పెంచాలని చెప్పి డైరెక్షన్ ఇచ్చున్నది. ఆ క్యాప్ ను తీసేసి దేశవ్యాప్తంగా బీసీల జనగణన చేస్తామని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అన్న ఇంకా మాట్లాడొద్దు దయచేసి, నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా దయచేసి మాట్లాడొద్దు, ప్రెస్ మీట్ నడుస్తుంది ఇక్కడ. కాబట్టి బీసీల జనాభా ప్రకారం రిజర్వేషన్ ఇస్తా అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి గిరిజన సోదరులందరినీ మీరు గుర్తుపెట్టుకోండి, మోడీకి ఓటేయడం అంటే మన రిజర్వేషన్ తీసేసే అధికారాన్ని బీజేపీకి అప్పచెప్పడం తప్ప ఇంకోటి కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి 10 సంవత్సరాలుగా బీజేపీ